Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి అర్హుల జాబితాను కూడా మొదటగా విడుదల చేసి ఈ రైతుల ఖాతాలో ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా శుభవార్తనే చెప్పుకోవాలి. పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే మొదటగా 15వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. అలాగే ఎవరైతే రైతులు పెండింగ్ అనేది అమౌంట్ అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా శుభవార్తను అయితే చెప్పింది కేంద్ర ప్రభుత్వం. మొదటగా అయితే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న తర్వాతనే పీఎం కిసాన్ 15వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో అయితే జమ అవడం జరుగుతుంది. అలాగే 15వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయిన తర్వాత 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా అర్హుల జాబితాను అయితే విడుదల చేసి వారి ఖాతాలో కూడా 16వ విడతకు సంబంధించి నేరుగా డబ్బులు అనేది కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో కూడా కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్.